Bigg Boss season 9 September 7న ప్రారంభమైంది. కింగ్ నాగార్జున హోస్టింగ్ చేస్తున్నాడు. అయితే ఈసారి సీజన్ ఒక సర్ప్రైజ్ ఇచ్చింది. ఎన్నో ఏళ్లుగా వెండి తెరపై నవ్వులు పూయించి ఈ మధ్య కాలంలో కాస్త గ్యాప్ తీసుకున్న పాపులర్ కమెడియన్ సుమన్ శెట్టి ఈ సీజన్ లో బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టాడు. అతడి సినీ కెరీర్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక్క సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు సుమన్. వైజాగ్ లో 1983 జూన్ 9న పుట్టిన సుమన్ శెట్టికి చిన్నప్పటి నుంచే నటనపై ఆసక్తి ఉండేది. అతడి టాలెంట్ ను ప్రముఖ రచయిత సత్యానంద్ గుర్తించి ఎంకరేజ్ చేశాడు. దర్శకుడు తేజ జయం సినిమాతో సుమన్ శెట్టికి ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. దీంట్లో యూనిక్ కామెడీ టైమింగ్ తో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించి మొదటి సినిమాతో ఓవర్ నైట్ స్టార్ గా మారిపోయాడు. అంతేకాదు, ఆ చిత్రానికి గాను బెస్ట్ కమెడియన్ గా నంది అవార్డును కూడా అందుకున్నాడు. 300 సినిమాలు జయం తర్వాత సుమన్ శెట్టి వెను తిరిగి చూసుకోలేదు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, భోజ్పురి భాషల్లో కలిపి ఏకంగా 300కు పైగా చిత్రాల్లో నటించి మెప్పించాడు. ముఖ్యంగా 7/G Brindavan colony, యజ్ఞం, ఆడవారి మాటలకు అర్థాలే వేరుడే, హ్యాపీ, ఉల్లాసంగా ఉత్సాహంగా వంటి సినిమాలు మంచి పేరు తెచ్చిపెట్టాయి. తనదైన డైలాగ్ డెలివరీ, ఫన్నీ ఎక్స్ప్రెషన్స్ తో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యాడు. కొంతకాలంగా సినిమాల్లో తక్కువగా కనిపిస్తున్నా అతడి కామెడీని ఇష్టపడని వారుండరు. ఇటీవలి కాలంలో సుమన్ శెట్టి సినిమాల్లో కనిపించడం తగ్గించినా నటనకు మాత్రం పూర్తిగా దూరం కాలేదు. బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టడానికి ముందు కూడా అతను 2022లో విడుదలైన జట్టి, 2023లో వచ్చిన నాతో నేను వంటి చిత్రాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించాడు. సుమన్ శెట్టి తన భార్య నాగభవానితో కలిసి సొంత ఊరైన వైజాగ్ లోనే నివసిస్తున్నాడు. పేరు, పాపులారిటీ ఉన్న సోషల్ మీడియాలకు, ఆర్భాటాలకు దూరంగా చాలా సింపుల్ లైఫ్ గడుపుతున్నాడు. అతడి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కేవలం 8,000 మంది ఫాలో అవుతున్నారు. ఇలాంటి తరుణంలో అతడు బిగ్ బాస్ 9లోకి ఎంట్రీ ఇవ్వడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ సీజన్ లో సెలబ్రిటీలతో పాటు తొలిసారిగా సామాన్యులకు కూడా అవకాశం ఇచ్చారు. మొదటి ఎపిసోడ్ లో సుమన్ శెట్టి కాస్త వీక్ గా కనిపించినా ఆ తర్వాత ఎపిసోడ్లలో ఉత్సాహంగా ఆడుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. తన నేచురల్ కామెడీతో, నిజాయితీ గల వ్యక్తిత్వంతో సుమన్ శెట్టి ఈ పోటీలో ఎలా నిలుస్తాడు, హౌస్ లో ఎలాంటి ఎంటర్టైన్మెంట్ పంచుతాడో చూడాలని ప్రేక్షకులు ఎంతో థ్రిల్ గా ఎదురుచూస్తున్నారు. అది మ్యాటర్. మరిన్ని interesting and Bigg Boss updates కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి.